ప్రభా, వెళ్ళిపోతున్నావా? ఓహో,
అక్క
దొరికిందా?
దొరకలేదక్క.
బాగా వెతుకో.
సరే.
ప్రభా, చిన్న హెల్ప్ చేయవా? నా మెడలో డాలర్ ఎక్కడో పడిపోయింది. అదంటే నాకు ప్రాణం. కొంచెం వెతికి పెట్టవా?
ప్రాణం అంటున్నావుగా, ఎక్కడ పోద్ది? సరిగ్గా చూడు, నీ దగ్గరే ఉంటుంది. బాయ్.
నువ్వు స్టెప్స్ భలే సూపర్గా వేసావే.
Thanks, అది నువ్వైనా వేయొచ్చు.
నీలా వేయలేదుగా.
ఫీల్ అవ్వకు, నీకు నేను నేర్పిస్తానులే.
ఎలా నేర్పిస్తావు? నేను స్విట్జర్లాండ్ వెళ్ళిపోతున్నానుగా.
నందిని, నువ్వు స్విట్జర్లాండ్ వెళ్ళిపోతే నన్ను మర్చిపోతావా?
ఎవరినైనా మర్చిపోతాను కానీ నిన్ను మాత్రం మర్చిపోను.
నాకు తెలుసు. ఇదిగో, నీకోసం కష్టపడి నేనే తయారు చేశాను, తీసుకో.
Thank you.
ఎలా ఉంది?
భలేగా ఉంది.
అదంటే నాకు ప్రాణం. ప్రభా, లోపలంతా వెతికాను, కనిపించలేదు. నీకు దొరికిందా?
దొరకలేదు.
ఏ ప్రభా, ఆగు. నిజంగా నీకు కనిపించలేదా?
లేదు.
ఎందుకు అబద్ధం చెప్తున్నావు? నువ్వు పాకెట్లో వేసుకోవడం నేను చూశాను. నువ్వు ఆ డాలర్ చూడాలని నేను అక్కడ వేశాను. ఇంకా అర్థం కాలేదా? అసలు నేను వచ్చిందే నీకోసం ప్రభా. ఆ రోజు రైల్వే గేట్ దగ్గర నేను చూశాను. చిన్నప్పుడు నన్ను చూడగానే నీలో ఎంత సంతోషం కనిపించేదో అంత సంతోషం ఆ క్షణం నీ కళ్ళల్లో చూశాను. నీ మనసులో నేను తప్ప ఎవ్వరూ లేరని అర్థమైంది.
కానీ నువ్వు నన్ను ఎంత ప్రేమిస్తున్నావో తెలుసుకోవాలనిపించింది. అందుకే ఇన్నాళ్ళు నీతో ఇష్టం లేనట్టు బిహేవ్ చేశాను. నువ్వు నా కోసం చేసిన ప్రతి పని నీపై నా ప్రేమను రెట్టింపు చేసింది. ఏ అమ్మాయికి లేని అదృష్టం నేను నిన్ను ప్రేమిస్తూ, నువ్వు నన్ను ప్రేమిస్తూ, నీతో ఇంకా ప్రేమించేలా చేసుకోవడం. ఇంకా నా వల్ల కాదు Prabha. I love you, I love you Prabha. Prabha.
అమ్మా నందిని, ఏంటమ్మా అలా చూస్తున్నావు? రా. మీ తాతయ్య, అత్తయ్య, మామయ్య.
ఎందుకురా కథ చెప్పి నన్ను ఎర్రి నా కొడుకుని చేశావు? ఇంకా ఇంకా నువ్వు అదృష్టవంతుడివేరా. నా కూతురు ఇప్పటికీ నిన్నే లవ్ చేస్తోంది.
నేను చెప్పింది అబద్ధమైనా? నిజంగా నా మనసులో నందిని ఉంది సార్.
నందిని, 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 ఏంట్రా ఏంట్రా నందిని, మర్చిపోదాన్ని. పద.
నీ అబ్బా అయితే చచ్చి.
అమ్మ నందిని,
ఎవరి దగ్గరికి రావద్దు, నన్ను ఆగు.
ఏం చేస్తున్నావు?
మీరు చూసి బాధపడి కన్నీళ్లు కార్చగలరేమో, కానీ నొప్పి నాది. మీ స్వార్థం కోసం మీకు ఇష్టమైన పెళ్లి చేస్తే తర్వాత బాధపడాల్సింది నేను.
ఏంటో నువ్వు మాట్లాడేది నాకు అర్థం కావట్లేదు.
ప్రభాని ప్రేమిస్తున్నాను, ప్రేమిస్తున్నాను.
నందిని, తొందరపడకమ్మా. ప్రభా నేను లవ్ చేయలేదు, చెయ్యడు కూడా.
ప్రభా నన్ను ప్రేమించట్లేదు.
అది లేదు.
ఎందుకు అబద్ధం చెప్తున్నావు? నిషా నాకు అన్నీ చెప్పింది, నేను విన్నాను. నాన్న, నువ్వు అమ్మని ఎంతగా ప్రేమించావో చెప్తుండేవాడివి. ప్రభా నన్ను అంతకన్నా ఎక్కువగా ప్రేమించాడు నాన్న.
సారీ, నిన్ను అర్థం చేసుకోలేకపోయాను.
రే, మీ నాన్నకి మాట ఇచ్చాను రా.
ఏంట్రా ఇచ్చేది? ఎన్నాళ్ళు మేము చచ్చాము బతికాము పట్టించుకోకుండా ఇప్పుడు మనోడు ఇష్టపడ్డాడని అన్నీ మర్చిపోయి మమ్మల్ని కలుపుకోవడానికి వస్తాడా? రేయ్, అదే నా కూతురు లేకపోతే ఈ పెద్ద మనిషి నన్ను కలిసేవాడా? 20 ఏళ్ళ నుంచి నన్ను క్షమించమని నువ్వు వాళ్ళ ఇంటి చుట్టూ కుక్కలా తిరిగినా నిన్ను క్షమించలేదురా. కానీ నువ్వు నా ప్రేమను గెలిపించి 20 ఏళ్ళు 20 ఏళ్ళు నరకం అనుభవించావురా. అందుకేరా రక్త సంబంధం ఉన్న తండ్రి కన్నా ఏ సంబంధం లేని నువ్వేరా నాకు ముఖ్యం, నువ్వే ముఖ్యం. నీ కొడుకును ప్రేమించిన నా కూతురు జీవితం ముఖ్యం. రే, ఎవరేమనుకున్నా సరే నీ కొడుకే నా అల్లుడు. నీ కొడుకు బంగారం రా.
వద్దురా, మళ్ళీ నా వల్ల మీరు.
వాడి నిర్ణయంలో అర్థం ఉందిరా. ఎన్నాళ్ళు నేను ఎంత తప్పు చేశానో నాకు బాగా తెలుసు. కానీ కొడుకు ముందు దాన్ని ఒప్పుకోవడానికి నాకు అహం అడ్డొచ్చింది. ఒరే విషయం, ఈ పెళ్లి జరిపించడం కోసమే నేను మీకు దగ్గర అవ్వాలనుకోలేదురా. నేనే మీకు దగ్గర అవ్వటం కోసం, మీ స్నేహానికి విలువ ఇవ్వటం కోసం నా మనవడికి ఈ పెళ్లి చేద్దాం అనుకున్నాను.
నందిని ఇక్కడికి వస్తుందేంటి?
నందిని, దీనివల్లే కదా నా కూతుర్ని పెళ్లి చేసుకోనంటున్నావు. దీనికి యాక్సిడెంట్ అయిందని కథ చెప్పావు కదా, ఆ కథనిప్పుడు నిజం చేస్తాన్రా. అది బతకూడదు, చంపేయండ్రా.
ప్లీజ్, మీకు దండం పెడతాను, ప్రభ నేను చేయొద్దు. తనంటే నాకు ప్రాణం, కావాలంటే నన్ను చంపండి. ప్లీజ్ ప్రభ, నేను చేయొద్దు. ప్లీజ్, ప్రభ లేకుండా నేను బతకలేను. ప్లీజ్, మీకు దండం పెడతాను. చేయొద్దు, ప్లీజ్.
డార్లింగ్, ఆయన మన ఏం చేయడు. అటు చూడే. సార్కి మనం అన్న మన లవ్ స్టోరీ అన్న ప్రాణం కదా సార్. ఏం చేయడు, ఏం చేయడు.
<laughs>